యేసుక్రీస్తు పుట్టుక ఈ భూ ప్రపంచానికి గొప్ప వెలుగుని తీసుకొచ్చింది. యేసుక్రీస్తు పుట్టుక ప్రపంచ మానవాళికి గొప్ప వెలుగుని, పరిశుద్ధతని, అతి పవిత్రమైనటువంటి మార్గాన్ని చూపించింది. యేసుక్రీస్తు పుట్టుక ప్రపంచ చరిత్రని రెండు భాగాలు చేసింది. ప్రపంచ చరిత్ర ఇండియా కాదు, అమెరికా కాదు, పాకిస్తాన్ కాదు, ఇరాక్ కాదు, ఇరాన్ కాదు, ప్రపంచ చరిత్ర రెండు భాగాలు అయిపోయింది. చరిత్ర లెక్క పెట్టడానికి ఒక గొప్ప వ్యక్తిని మయాన్ని పెట్టి చరిత్ర లెక్క పెట్టాలి అనుకుని, మరి అంత గొప్ప వ్యక్తి ఈ భూప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా అని చూడగా యేసుక్రీస్తు వారి కంటే గొప్ప వ్యక్తి మరెవ్వరు కూడా లేరంట. అసలు ఎవరన్నా గొప్ప వ్యక్తులు ఉన్నారా అని మనం ఆలోచిస్తే ఉన్నారు. అశోక్ అని, చక్రవర్తి అని, ప్రపంచాన్ని ఏలినటువంటి అలెగ్జాండర్ అని, ఒంటి చేత్తో ప్రపంచాన్ని ఏలినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు వారి కంటే వీళ్ళు గొప్ప వాళ్ళు కాలేకపోయారంట. ఎందుకనంటే వీళ్ళ మంచి పేరు తెచ్చుకోవడానికి మనుషుల్ని హింసించి చంపి పాపం చేసి మంచి పేరు తెచ్చుకుంటే, యేసుక్రీస్తు వారి మట్టుకి పరిశుద్ధంగా బ్రతికి మనుషులందరినీ ప్రేమించి మనుషుల కోసం మరణించి పేరు తెచ్చుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు వారి కంటే గొప్ప వాళ్ళు ఈ భూప్రపంచంలో మరి ఎవరూ కూడా లేరు అని ప్రపంచ చరిత్రను లెక్క పెట్టడానికి యేసుక్రీస్తు వారిని పెట్టి క్రీస్తు పూర్వమని, క్రీస్తు శకమని ప్రపంచ చరిత్రని రెండు భాగాలు చేశారు. మనం బీసీ అని, ఏడి అని కూడా పిలుస్తున్నాం. ఒక వ్యక్తి అంటాడు, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం సైంటిస్టులు తీసేశారని, ఆ పదాలు వాడతలేదని, ఓన్లీ సామాన్య శకం సామాన్య శకపూర్వమే వాడుతున్నారు అని అబద్ధ ప్రచారాలు మొదలుపెట్టారు. బాబు, ఒకసారి నువ్వు దేవుడి పేరట అకౌంట్ నెంబర్లు పెట్టుకుని అడుక్కోవడం మానేసి బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది వాడుతున్నారా లేదా అని. ఏ సైంటిస్టు కూడా తీయలేదు, ఇప్పటికి కూడా ప్రపంచమంతా వాడబడుతుంది, పిలువబడుతుంది, చెప్పబడుతుంది. యేసుక్రీస్తు వారు ఒక్కరే ప్రపంచానికి యుగపురుషుడు, శకపురుషుడు. ప్రపంచానికి యేసు ఒక్కరే నిజమైన దేవుడు.